ఎత్తుకొని పాలిస్తున్న తల్లి పేరేంటో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు, అక్క ఎవరో తెలియదు, అన్న ఎవరో తెలియదు, తన ఐగుప్తులో ఉన్నానని తెలియదు, గమ్ము పెట్టె వాళ్ళ అమ్మ చేసిందన్న విషయం తెలియదు, నైలు నదిలో వదిలిపెట్టిన సంగతి తెలియదు. తెలియకుండానే నా దేవుడు చిన్న వయసులోనే మరణాన్ని నుంచి నా దేవుడు నిన్ను నన్ను ఎన్నిసార్లు కాపాడుంటాడో ఆయన. హల్లెలూయా. మంచం మీద పండుకున్నప్పుడు పాముల మీదకెక్కి కరిచి చచ్చిపోయిన వాళ్ళు లేరా? ఆటోల్లో పోతే యాక్సిడెంట్లు అయి చనిపోయిన వాళ్ళు లేరా? నడుస్తూ వెళ్ళి చనిపోయిన వాళ్ళు లేరా? పండుకొని పండుకొని హార్ట్ స్ట్రోకులతో చనిపోయిన వాళ్ళు లేరా? అలాంటి వేల ప్రమాదాలు నా దేవుడు రక్షిస్తూ ఉన్నాడు. స్తోత్రం కలుగునుగా. మోషే అనుకున్నాడయ్యా, నన్ను ఆ మరణమే ఏం చేయలేకపోయింది, చిన్నప్పుడే మరణం నన్ను తాకేది, ఏమి చేయలేకపోయింది. ఒకవేళ మరణము నీ చిత్తమైతే నేను వస్తాను దేవా అని నిలబడినప్పుడు, మరణానికి భయపడినప్పుడు, శత్రువులకి భయపడినప్పుడు, ఈ మరణపు కేకలకి భయపడినప్పుడు ఎర్ర సముద్రము కూడా ఆరిన నేలగా మార్చబడింది. భయపడనప్పుడే కార్యాలు చూడగలుగుతావు.